ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఠాగూర్ స్టేడియంలో రామకృష్ణాపురం జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్నటువంటి యూనియన్ నాయకులు అక్బర్ అలీ గారు, ఏఐటిసి, అదేవిధంగా అధికారుల సంఘం అధ్యక్షులు రమేష్ గారు, పర్సనల్ మేనేజర్ గారు, ఎస్ఓ టు జిఎం గారు, జిఎం సేఫ్టీ రఘుకుమార్ గారు, పర్సనల్ డిపార్ట్మెంట్ అధికారులు, ఇతర అధికారులు, హెచ్ఓడిస్, సీనియర్ అధికారులు, సింగరేణి ఉద్యోగులు, మన మందమర్రి ఏరియాలో పనిచేస్తున్న వాళ్ళు కావచ్చు, శ్రీరాంపూర్ ఏరియాలో పనిచేస్తున్న వాళ్ళు కావచ్చు, సింగరేణిలు, వారి కుటుంబ సభ్యులు, రామకృష్ణాపురం పట్టణ ప్రజలు, ప్రజా ప్రతినిధులు, అదేవిధంగా ప్రెస్ అండ్ మీడియా మిత్రులు అందరికీ కూడా శుభోదయం, నమస్కారం తెలియజేస్తూ ముందుగా మీ అందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నేను నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.
ఫోటో కదా కొట్టేది. అయిపోయిందా? అయిపోయిందా?
పది సంవత్సరాలు నిండి మనం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత మనం చూస్తే కనుక మా మన సింగరేణిలో ముఖ్యంగా మనం ఎంతో అభివృద్ధిని సాధించామని చెప్పేసి చెప్పుకోవచ్చు. అప్పుడు యాభై మిలియన్ టన్నుల ఉత్పత్తి లక్ష్యాన్ని నుంచి ఇప్పుడు డెబ్బై మిలియన్ టన్నులు సాలీన బొగ్గు ఉత్పత్తి చేయడంలో సింగరేణి ముందంజ వేసింది. ఒక బొగ్గు ఉత్పత్తిలోనే కాకుండా విద్యుత్ ఉత్పత్తిలో కూడా, అటు థర్మల్ విద్యుత్తులో ఇటు సోలార్ విద్యుత్తులో కూడా అన్ని రంగాలలో కూడా మన సంస్థ ముందుకెళ్ళింది, ఇంకా వెళ్తూ ఉంది ప్రగతి పథంలో. తద్వారా మన రాష్ట్ర అభివృద్ధికి, దేశాభివృద్ధికి ఎంతగానో మన సంస్థ తోడ్పడుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మనందరం మరింత పునరంకితమై, మరింత డెడికేటెడ్గా మన సంస్థ యొక్క అభివృద్ధిలో భాగస్వాములం కావాలని చెప్పేసి తెలియజేస్తూ, మన సంస్థకి ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి మీ అందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై సింగరేణి. ఈరోజు కార్యక్రమాల్లో భాగంగా మరి మన రామకృష్ణాపురం పట్టణంలోని సూపర్ బజార్ జంక్షన్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా మనం పూలమాలలతో మనం అలంకరిస్తాం, పూలమాలలతో సమర్పిస్తాం. అదేవిధంగా ఆ తర్వాత రామాలయం సెంటర్లో ఉన్నటువంటి అమరవీరుల స్తూపం వద్ద అమరవీరులకు కూడా నివాళులు అర్పించేటటువంటి కార్యక్రమం ఉంటుంది. మరి అందులో అందరం కూడా మనం వెళ్ళి పాల్గొనాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడంలో మనకి అమరవీరుల యొక్క త్యాగం ఎంతో ఉంది. అమరవీరుల త్యాగాల్ని, ఎందుకంటే వాళ్ళ జీవితాలనే పణంగా పెట్టి రాష్ట్రం సాధించేటువంటి ఉద్యమంలో ఆ దిశలో వాళ్ళు పనిచేశారు, వాళ్ళ జీవితాలను అర్పించారు. మరి వారందరినీ కూడా మనం స్మరించుకోవడం, గుర్తు చేసుకోవడం మన యొక్క బాధ్యత, మన ధర్మం. అందుకని అందరం కూడా మన అమరవీరుల స్తూపం దగ్గర కూడా వచ్చి ఆ కార్యక్రమాల్లో కూడా పాల్గొనాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.